హలో వ్యూవర్స్, నమస్తే. ఇవాళ పేపర్లన్నిటిలో ఒక వార్త ప్రధానమైన శీర్షికగా ఉన్నది. మీ అందరికీ తెలుసు, 3 రోజులుగా ఓట్ల లెక్కింపు జరుగుతూ ఇవాళకి ఫలితాలు బయటకు వచ్చాయి. ముఖ్యంగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించిన MLC ఎన్నికలు. ఈ MLC ఎన్నికలు 2 MLC ఎన్నికలు జరిగాయి. ఒక MLC teachers MLC, మరో MLC పట్టభద్రుల MLC. చాలా జాగ్రత్తగా మనం గమనిస్తే మేధావులు వేసిన ఓట్లు ఇవి. తెలంగాణ సమాజంలో చదువుకున్న, ఆలోచించే జ్ఞానమున్న, అక్షరాస్యులైన మేధావులు అని పిలువబడుతున్న బుద్ధిజీవులు వేసిన ఓట్లు ఇవి. ఈ బుద్ధిజీవులు వేసిన ఓట్లలో 2 టీచర్స్ ఎమ్మెల్సీలోను, పట్టభద్రుల ఎమ్మెల్సీలోను. పట్టభద్రుల ఎమ్మెల్సీలు అంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళు, teachers MLC అంటే డిగ్రీ చదువుకొని లేదా పీజీ చదువుకొని బీఎడ్ చేసి ఎంఈడి చేసి టీచర్లు అయిన వాళ్ళు. ఈ రెండింటిలో బీజేపీ పార్టీ సపోర్ట్ చేసిన వ్యక్తులు గెలుపొందారు. ఇది ప్రధాన వార్త. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రంలో 2 MLC స్థానాలని బీజేపీ గెలుచుకోవటం అనేది ఒక ప్రత్యేకమైన అంశం, ప్రత్యేకమైన వార్త, మనందరం ఆలోచించదగిన వార్త. పైగా కరీంనగర్, ఇటు నిజామాబాద్, అటు ఆదిలాబాద్, ఈ 3 జిల్లాలు ప్రత్యేకమైన భౌగోళిక స్వరూపమున్న జిల్లాలు. భౌగోళిక స్వరూపం అంటే చూడండి, ఆదిలాబాద్ జిల్లా తెలంగాణకి మహారాష్ట్రకి బార్డర్ జిల్లా, నిజామాబాద్ జిల్లా తెలంగాణకి మహారాష్ట్రకి బార్డర్ జిల్లా, కరీంనగర్ జిల్లా ఈ 2 జిల్లాలని కలుపుతూ తెలంగాణకి కనెక్షన్ ఇచ్చే జిల్లా. 2 జిల్లాలు మహారాష్ట్ర బార్డర్తో ఉన్నాయి కనుక ఇది ప్రత్యేకమైన అంశంగా కూడా చూడాలి. రెండో ప్రత్యేకమైన అంశం ఈ 3 జిల్లాలకు సంబంధించి ఏమిటి? కరీంనగర్ జిల్లా అనగానే విప్లవోద్యమాలకి నిలయమైన జిల్లా అని అర్థం. ఆ కరీంనగర్ జిల్లాలో ప్రారంభమైన విప్లవోద్యమం, కమ్యూనిస్టు ఉద్యమం, సిరిసిల్ల, జగిత్యాల పోరాటాలు ఆదిలాబాద్ జిల్లాకి విస్తరించాయి, నిజామాబాద్ జిల్లాకి విస్తరించాయి, వరంగల్ జిల్లాకి విస్తరించాయి, తెలంగాణ అంతా విస్తరించాయి, తెలుగు నేలంతా విస్తరించాయి, భారతదేశం అంతా విస్తరించాయి.
అట్లాంటి పోరాటానికి పురుడు పోసిన జిల్లా కరీంనగర్ జిల్లా. కనుక ఇది రెండో ప్రత్యేక అంశంగా చూడాలి. మూడో ప్రత్యేక అంశం ఏమిటో తెలుసా? ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ఆయుపట్టుగా ఉన్నది కూడా కరీంనగర్ జిల్లానే. 1969 నుంచి జరుగుతున్న ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని వివిధ దశల్లో నిలబెట్టడానికి ప్రయత్నం చేసిన జిల్లా కూడా కరీంనగర్ జిల్లా. ఈ మూడు ప్రత్యేకతలు ఉన్న కరీంనగర్ జిల్లా, అటు నిజామాబాదు కొంత సెటిలర్స్, ఆంధ్ర సెటిలర్స్ ఉండే నిజామాబాదు, మహారాష్ట్ర నుంచి వలస వచ్చిన వాళ్ళ సెటిలర్స్ ఉండే నిజామాబాదు, ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఆంధ్ర సెటిలర్స్ ఉన్న ప్రాంతం, అట్లే మహారాష్ట్ర నుంచి వలస వచ్చిన వాళ్ళు సెటిలర్స్గా ఉండే ప్రాంతం. ఈ 3-4 ప్రత్యేకమైన అస్తిత్వాలు కలిగినటువంటి జిల్లాలుగా వీటిని మనం పరిగణలోకి తీసుకోవాలి. చూస్తే నిజామాబాద్ జిల్లాలో ఒక ఎంపీ గెలిచాడు బీజేపీ నుంచి, కరీంనగర్ జిల్లాలో ఒక ఎంపీ గెలిచాడు బీజేపీ నుంచి, ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఎంపీ గెలిచాడు బీజేపీ నుంచి. ఈ మూడు జిల్లాల్లో బీజేపీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, పార్లమెంటు ఎన్నికల్లో గెలుపొందారు. అదేవిధంగా శాసనసభ్యులు కూడా ఉన్నారు. కనుక ఈ మూడు జిల్లాలను కేంద్రంగా చేసుకొని బీజేపీ పార్టీ తన ప్రాభవాన్ని నిరూపించుకున్నది. అయితే మరి అధికార పార్టీ, మొన్నటి వరకు అధికారంలో ఉన్న, ఏడాదికి ముందు వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏమిటి? శూన్యం. దీని దేనికి సంకేతం? రానున్న కాలంలో తెలంగాణ రాజకీయ ముఖ చిత్రాన్ని ప్రభావితం చేయడానికి సంకేతం. అందుకే మనం ఆలోచించాలి, అందుకే మనం చర్చించుకోవాలి. చూడండి, పట్టభద్రుల నియోజకవర్గం నుంచి అంజిరెడ్డి గారు గెలిచారు, teachers MLC నుంచి కుమరయ్య గారు గెలిచారు. వీళ్ళిద్దరూ బీజేపీ సపోర్ట్ చేసిన క్యాండిడేట్స్. పట్టభద్ర ఎమ్మెల్సీలో అంజిరెడ్డి గారికి 75,000 చిల్లర ఓట్లు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి 70,000 ఓట్లు వచ్చాయి. చెప్పుకోదగిన ప్రత్యేక అంశం ఏమిటంటే ఇక్కడ ప్రసన్న హరికృష్ణ అనేటటువంటి ఆయన బీఎస్పీ నుంచి పోటీ చేశాడు. ఆయనకు 60,000 ఓట్లు వచ్చాయి. గెలిచిన అభ్యర్థికి 75,000, మధ్యలో ఉన్న అభ్యర్థికి 70,000, ప్రసన్న హరికృష్ణకి 60,000. అంటే గెలిచిన అభ్యర్థికి బీఎస్పీ అభ్యర్థికి 15,000 ఓట్ల తేడా ఉంది. ఈ ప్రసన్న MLC ఎన్నికల్లో సీటు వస్తుందని భావించాడు, కాంగ్రెస్ పార్టీ సీటు వస్తుందని భావించాడు. ఒకవేళ ఆయనకే సీటు వచ్చి ఉండి ఉంటే ఆయన గెలుపు నల్లేరు మీద నడికే.
కానీ కాంగ్రెస్ పార్టీ చేసిన పొరపాటు చూడండి. ఒక్కొక్కసారి రాజకీయ పరిణామాలని సరిగ్గా అంచనా వేయకపోతే వాటి ప్రభావాలు ఎట్లా ఉంటాయో తెలుస్తుంది. కనుక టీచర్స్ ఎమ్మెల్సీలో దాదాపు అన్ని వామపక్ష భావజాలం కలిగిన టీచర్స్ ఆ ప్రాంతంలో ఎక్కువగా ఉంటారు. ఈ మూడు జిల్లాలు ఎక్కువగా విస్తరించి ఉంటారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆలోచన విధానం ప్రజాస్వామికవాదులుగా ఉండే, తెలంగాణ వాదులుగా ఉండే టీచర్స్ కూడా ఆ ప్రాంతంలో ఎక్కువగా ఉంటారు. కానీ బీజేపీ పార్టీ బలపరిచిన కొమరయ్య గారే గెలిచారు అక్కడ కూడా. ఈ రెండు పరిణామాలను మనం చూసినప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఈ మూడు జిల్లాలని ఆధారం చేసుకొని బీజేపీ తన ప్రభావాన్ని పెంచుకుంటూ ఉన్నది. నిజంగా 25 మంది పట్టభద్రులకి ఒక సంఘ పరివార కార్యకర్త పనిచేసినట్లుగా మనకు అనేక నివేదికలు పనిచేస్తూ చెప్తూ ఉన్నాయి. ఆ ప్రాంతంలో కాంగ్రెస్ చూడండి, ఎన్ని జిల్లాలు అవి? ఈ మూడు ప్రాంతాల్లో చూస్తే 15 జిల్లాలు, 42 అసెంబ్లీ నియోజకవర్గాలు. 15 జిల్లాలు, 42 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న ప్రాంతంలో కాంగ్రెస్కి 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. 23 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులు ఉండి పట్టభద్రులు ఎమ్మెల్సీ గెలవలేకపోయారు, teachers MLC గెలవలేకపోయారు. మేధావులు వేసిన ఓట్లు మెల్లగా బీజేపీ ఖాతాలోకి వెళ్తున్నాయని మనకు అర్థమవుతుంది. తెలంగాణ సమాజపు మేధావి వర్గం, మేధోవర్గం బీజేపీ రాజకీయాలకు అనుకూలంగా మారుతుందా చర్చించాలి. అంటే సమాజంలో ఎదుగుతున్నటువంటి కింది వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల్లో యువతరం దాదాపుగా అన్ని కులాల్లో కనీసం డిగ్రీ వరకు చదువుకునే ఆలోచన పెరిగింది, అక్షరాస్యత రేటు పెరిగింది, డిగ్రీకి వచ్చే వాళ్ళ శాతం పెరిగింది, పీజీకి వచ్చే వాళ్ళ శాతం పెరిగింది కింది వర్గాల్లో. కనుక ఆ కింది వర్గాల యువతరం ఎటువైపు ఆలోచిస్తున్నారు? బీజేపీ వైపు ఆలోచిస్తున్నారు. మరి టీచర్స్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నియోజకవర్గాల్లో బీసీలు పోటీ చేశారు. చాలా బీసీ నినాదం ఈ మధ్యకాలంలో ఊపందుకున్నది. ఊపందుకున్న నేపథ్యంలో మరి బీసీ నినాదం అనేది బీజేపీకి అనుకూలంగా మారిందా? ఎస్సీల ఓట్లు ఎటువైపు వేశారు టీచర్స్ ఎమ్మెల్సీలో? కనుక graduate MLC అయినా teachers MLC అయినా ఈ మేధోవర్గంగా ఉన్నటువంటి వాళ్ళు మెల్లగా సంఘ పరివార భావజాలానికి దగ్గరగా అవుతున్న సంకేతాలు మనకి వినిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. అది వినిపించడం కనిపించడమే కాదు, వాస్తవమని మన ముందు తేలిపోయింది. మరి కాంగ్రెస్ పార్టీకి మేధోవర్గం ఉన్నదా? కాంగ్రెస్ పార్టీ మేధోవర్గం 25 మందికి ఒక బాధ్యుడు పనిచేసే శక్తి సామర్థ్యాలు, నిర్మాణ ప్రాధాన్యత బీజేపీ పార్టీకి ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీకి కేవలం పదవులు ఆశ చూపి, డబ్బులు ఆశ చూపి, అధికారం ఆశ చూపి మాత్రమే మనం ఓట్లు వేయించుకోగలమా? బీజేపీ వాళ్ళు కూడా ఓటుకు 5,000 ఇచ్చారని చెబుతూ ఉన్నారు టీచర్లు. వాళ్ళేమి తక్కువేం కాదు, దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు.
రేపు రానున్న కాలంలో తెలంగాణలో అధికారాన్ని కైవసం చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నారు. మోడీ గారికి దృష్టి అంతా తెలంగాణ మీదనే ఉన్నది. అందుకే వాళ్ళు కూడా ఛాలెంజ్గా తీసుకున్నారు. అయితే మరి మేధావులు కూడా డబ్బులకు ఆశపడుతున్నారా? డబ్బులు తీసుకొని ఓట్లేసే పరిస్థితి రావటం అంటే మేధావులు ఆలోచించుకోవాలి. సమాజాన్ని అంచనా వేసి, సమాజాన్ని సరిగ్గా నడిపి, సమాజానికి దిక్సూచిగా ఉండి చీకటి ఆవరించినప్పుడు వెలుగును నింపే మేధావులు డబ్బులకు ఆశపడుతున్నారంటే పేద ప్రజలు 500 నోటు తీసుకోనో 200 నోటు తీసుకోనో ఓటేస్తే వాళ్ళని నిందించే హక్కు మీకు ఉంటుందా? అంటే అమ్ముడబోయే విలువ చదువుకున్న వాడికి ఎక్కువ ఉంటుంది సమాజంలో, టీచర్ అయిన వాడికి ఎక్కువగా ఉంటుంది, గ్రాడ్యుయేట్ అయిన వాడికి ఎక్కువగా ఉంటుంది. చదువురాని సామాన్యులు 500కు ఓటు నమ్మితే వాళ్ళని నిందిస్తూ ఉంటారు కదా. మీరు చదువు వచ్చిన వాళ్ళు, టీచర్స్ అయిన వాళ్ళు, గ్రాడ్యుయేట్స్ అయిన వాళ్ళు, పీజీ చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్లు అయిన వాళ్ళు, మీ ఓటు విలువ 5,000 నుంచి 10,000, అవకాశం ఉన్న చోట 15,000. మొన్న ఒక టీచర్ సభకు వెళ్ళాను, చెప్తూ ఉన్నారు అక్కడ, మాకు డబ్బులు ఎందుకు రాలేదు, మా ఓటు మీకు కావాలా వద్దా అని ఫోన్ చేసి అడిగే పరిస్థితిలోకి నెట్టబడటం అంటే ఇది క్షీణ విలువకు దారితీయటమే. సంక్షోభంలో మేధావి నడయాడుతున్న సందర్భంలో ఆలోచించాలి. తెలంగాణ సమాజం బహుళ అస్తిత్వం కలిగిన సమాజం, బహుళ ఆలోచన కలిగిన సమాజం. సమ్మక్క, సారక్క, కొమరం భీం, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, మహోజ్వలమైన విప్లవోద్యమాలు, కమ్యూనిస్టు పార్టీ, ఆంధ్ర మహాసభ, నైజాంకు వ్యతిరేకంగా నడిచిన పోరాటం, ఈ మొత్తం క్రమంలో అన్ని వర్గాల ప్రజలు కలిసి ఇక్కడ ప్రజాస్వామిక విలువను పరిడవిల్ల చేసిన నేల ఇది. ఆ నేలలో ఏ భావజాలాన్ని రానున్న కాలంలో చూస్తామో, ఎవరు అధికారంలోకి రానున్నారో ఆలోచించకపోతే ప్రగతి నిరోధకం వైపు తెలంగాణ సమాజపు అడుగులు పడుతున్నాయా అనే భయం వెంటాడుతూ ఉన్నది. ఆలోచించండి. మేధావులు ఆలోచించకపోతే ఇది నిజమయ్యే ప్రమాదం ఉన్నది. Thank you.